Cosmopolitan Christ Church welcome. ఈరోజు ఆరాధనలోకి వెళ్ళడానికి ముందు రెండు పాటలు పాడుకొని ఆరాధనలోకి వెళ్దాం. పాడుకుందాం. ప్రేమించేదన్ అధికముగా, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఎబినేజరే ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు నన్ను, ఇంతవరకు ఆదుకున్నావు నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. ఎల్రోయి ఎల్రోయి, నన్ను చూచావే వందనమయ్యా, నన్ను చూచావే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. యెహోవా రఫా యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా, నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. Thank you.
Song number 57, కృపామయుడా. Song. కృపామయుడా నీలో నా కృపామయుడా, నీలో నా నివసింప చేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసన నీలో నివసింపచేసి నందున ఏ అపాయము నా గుడారము సమీపించనీయక నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున కృపామయుడా నీలోన చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయ రాజవంశములో యాజకత్వము చేసేదను కృపామయుడా నీలోన నీలో నిలచి ఆత్మఫలములు ఫలించుట కొరకు నా పైన నిండుగా ఆత్మవర్షము కృమ్మరించు కృపామయుడా. ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు నీ కృపనను వీడగా శాశ్వత కృపగా మారెను కృపామయుడా నీలోన. Thank you.
ప్రియా దేవుని సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్ర కాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఇప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క సాయంకాల సమయానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా యోహాను సువార్త 6వ అధ్యాయము 9వ వచనం మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు వారు అక్కడ సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క సువార్తను వినటానికి వచ్చిన వేలాది మంది జనాంగానికి మరి ఏ విధంగా ఆహారాన్ని పెట్టాలి అని శిష్యులు అనుకుంటా ఉన్నప్పుడు ఒక మరి చిన్న బాలుడి దగ్గర 5 రొట్టెలు చిన్న చేపలు ఉండడము మనం చిన్నప్పటి నుంచే యొక్క వాక్యాన్ని మనము చూస్తూ ఉన్నాం. అంత తక్కువ ఆ రొట్టెలు, ఆ యొక్క తక్కువ చేపలతో అంతమంది వేల జనాంగానికి ఏ విధంగా మనము ఆహారం సమకూర్చగలమని శిష్యులు అనుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆ యొక్క ఆ రొట్టెలను అలాగే చేపలను కొన్ని వేల మంది జనాంగానికి ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. చాలా సందర్భాల్లో మనకి కూడా ఆలోచన వస్తుంది, అంత తక్కువ 5 రొట్టెలు చిన్న చేపలు వేల మందికి ఎట్లా పెట్టారు, అంత తక్కువ క్వాంటిటీని అంత ఎక్కువ మరి జనాంగానికి ఏ విధంగా పెట్టారన్న ఆలోచన చాలా సందర్భాల్లో మనకు కూడా వస్తుంది. తక్కువ ఆహారము ఎక్కువ జనాంగానికి ఎలా ఇచ్చారని. అయితే ఈ వాక్యము మనము చూస్తున్నప్పుడు, నేను చూసినప్పుడు మరి మా ఇంట్లో కూడా మేము సీసీ కెమెరాలు పెట్టించుకున్నాం. సీసీ కెమెరాలు పెట్టించుకున్న తర్వాత ఇంచుమించు ఒక 30,000 రూపాయలు పెట్టి సీసీ కెమెరాలు పెట్టించుకోవడం జరిగింది. పెట్టించుకున్న తర్వాత ఒక 2 రోజులకి సీసీ కెమెరాలు పనిచేయడం ఆపేసాయి. సరే, ఆ సీసీ కెమెరాలు పెట్టిన అతన్ని మనం పిలిపించాను. పిలిపించి చూస్తే వైర్లన్నీ కట్ అయిపోయి ఉన్నాయి. ఎందుకు కట్ అయిపోయి ఉన్నాయని నేను చూసినప్పుడు ఎలకలు మొత్తం ఆ యొక్క వైర్లని కొట్టేసినాయి. అక్కడ చూస్తేనేమో ఒక 30,000 40,000 రూపాయల సీసీ కెమెరాలు, దాన్ని కట్ చేసి ఆ యొక్క సీసీ కెమెరాలను మొత్తం డిస్ట్రాయ్ చేసింది మాత్రం ఏమాత్రము విలువలేని ఎలక. ఏమాత్రము విలువలేని ఎలక అంత విలువైన మరి ఆ యొక్క సీసీ కెమెరాలని ధ్వంసం చేయడం. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, జంతువులు చిన్న చిన్న జంతువులు అయినప్పుడు ఒకసారి ఏమైందంటే యుఎస్లో నాస్డాక్ అని ఉంటుంది, అంటే ఈ కంపెనీ షేర్స్ ఇవన్నీ కూడా హ్యాండిల్ చేసేది. ఆ షేర్స్ హ్యాండ్లింగ్ చేసే కంపెనీ ఒకసారిగా కరెంటు పోయి ఒక గంట గంటన్నర వరకు అక్కడ ట్రాన్సాక్షన్స్ ఏం జరగలేదంట. దాన్ని బట్టి చాలా కొన్ని కోట్ల విలువైన రూపాయలు నష్టం జరిగిందంట నాస్డాక్కి. ఏంట్రా బాబు ఎందుకు కరెంటు పోయిందని చూస్తే ఎక్కడో కొన్ని కిలోమీటర్ల దూరంలో కరెంట్ సప్లై అయ్యే వైర్ని ఒక రోడెంట్ కొరకడం వల్ల కరెంట్ సప్లై ఆగిపోయిందంట. అంత కంపెనీకి ఆ కరెంట్ సప్లైకి ఎన్నో జాగ్రత్తలు వారు తీసుకుని ఉంటారు. కానీ ఏమాత్రం విలువలేని ఆ యొక్క రోడెంట్ ఆ యొక్క వైర్ని కరకడం ద్వారా నాస్డాక్లో కొన్ని కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ నష్టం జరిగింది. ఈ లోకంగా మనం చూసుకున్నట్లయితే విలువ లేనివి కూడా ఒక్కోసారి మన జీవితాల్లో చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. మనం చాలా సందర్భాలు అనుకుంటాం, అరే చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, ఏమనుకుంటాం అంటే ఏమాత్రము
ఏంటి తమ్ముడు సౌండ్? స్టోనా?
విలువ లేని వాడు, లేకపోతే మన తాహతుకు కూడా సరిపోని వాడు, వాడు కూడా మనల్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడే, వాడు కూడా మనల్ని ఈ విధంగా అవమానపరుస్తున్నాడని అనుకుంటాం. అయితే ఈ వాక్యానుసారంగా మనం చూసినట్లయితే దేవుడు మనకు గొప్ప ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు. ఒకవేళ నీ జీవితంలో నువ్వు నీ ఎదురుగుండా ఉన్న ప్రతి ఒక్క పని విషయంలో కానీ, ఛాలెంజ్ విషయంలో కానీ, నీ యొక్క లక్ష్యం విషయంలో కానీ, నీ యొక్క ప్రణాళిక విషయంలో కానీ, ఆ యొక్క ప్రణాళికను నేను సాధించగలుగుతానా లేదా, లక్ష్యాన్ని నేను చేరుకుంటానా లేదా, నా యొక్క శక్తికి మించిన మరి పనులు నేను పెట్టుకున్నాను నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు వాక్యంలో ఆ యొక్క చిన్న పిల్లవాడి దగ్గర ఉన్న 5 రొట్టెలను, చిన్న చేపలను కొన్ని వేల మందికి భోజనంగా ఇవ్వడం జరిగింది. మన దేవుడు మనలో చిన్న, మనము శక్తి లేని వారమైనప్పటికీ, లేకపోతే మనము మనకి ఎటువంటి బ్యాకప్ సపోర్ట్ లేకపోయినప్పటికీ, మనకి ఆర్థికపరమైన మరి కంఫర్ట్స్ లేకపోయినప్పటికీ, కొంచెము మాత్రము విశ్వాసం ఉంటే, వాక్యంలో చెప్తాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే నువ్వు ఆ యొక్క మరి కొండను వెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుందంట. అంటే దేవుని మీద మనకున్నంత ఉన్న విశ్వాసాన్ని బట్టి మనం శక్తివంతులు కాకపోయినప్పటికీ, లేకపోతే ధనవంతులము కాకపోయినప్పటికీ, మన చేత గొప్ప కార్యాలు జరిగిస్తానని దేవుడు ఈ యొక్క ఉపమానం 5 రొట్టెలు చిన్న చేపల ద్వారా చెప్తా ఉన్న విధానం. ఈ లోకములో చిన్న చిన్న వ్యక్తులు, మనకన్నా చిన్నవారు, శక్తిలో చిన్నవారు, అధికారంలో చిన్నవారు మనల్ని అవమానపరచొచ్చేమో, మనల్ని నష్టపరచొచ్చేమో. కానీ దేవుడు అంటున్నాడు, నా ఎడల చిన్న ఆవగింజంత విశ్వాసం ఉంచు, నిన్ను ఆ యొక్క కొండను తీసుకెళ్ళి సముద్రంలో పడేసేంత శక్తిని నీకు ఇస్తాను అనేసి చెప్తా ఉన్నాడు. ప్రియమైన సంగమా, కొద్దిలో శక్తి, కొద్ది విశ్వాసం నువ్వు కలిగి ఉన్నట్లయితే, దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నట్లయితే అదే నీకు శక్తి. నీ డబ్బు నీకు శక్తి కాదు, నీ యొక్క అధికారం నీకు శక్తి కాదు, లేకపోతే నీకున్న పరపతి, నీకున్న పొలిటికల్ బ్యాకప్, లేకపోతే ఇంకేదో ఏదేమన్నా whatever backup you have, that doesn't come under your strength. దేవుడు చెప్తా ఉన్నాడు, నా మీద విశ్వాసం ఉంచు, గొప్ప కార్యాలు నీ చేత జరిగిస్తా అంటాడు. కాబట్టి కొద్ది విశ్వాసాన్ని దేవుడు మనం కలిగి ఉందాం. గొప్ప కార్యాలు దేవుని చేత మన జీవితంలో మనము ఇతరులకు మాదిరికరంగా చేసుకుందాం. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.
ఇక సాయంత్రకాల సమయ యొక్క దీవెనలు మీకు మాకు మనందరికీ దేవుడు అనుగ్రహించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.
ప్రేయర్ చేసుకుందాం. యేసయ్య, ఈ రోజంతా మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూసినారు, thank you sir. ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం నుంచి నైట్ వరకు మాకు ఎలాంటి అపాయం జరగకుండా చేసినారు, thank you sir. నేను ఖుషి స్కూల్లో ఉండేటప్పుడు, ఆడుకుంటున్నప్పుడు, మా పనులు మేము చేసుకుంటున్నప్పుడు మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూస్తున్నారు, thank you sir. మళ్ళీ ఈరోజు పొద్దున్న, మళ్ళీ ఈరోజు ఈవినింగ్ మేము ఖుషి సురక్షితంగా ఇంటికి చేర్చేలాగా చూసినందుకు thank you sir. Mummy daddy వాళ్ళ ఇంట్లో, మమ్మీ డాడీ వాళ్ళు బయటకు వెళ్తున్నప్పుడు, కార్ ప్రయాణంలో బయటకు వెళ్తున్నప్పుడు, కార్ ప్రయాణంలో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నప్పుడు మమ్మీ డాడీ వాళ్ళకి ఎలాంటి అపాయం జరగకుండా చూడండి యేసయ్య. మళ్ళీ సురక్షితంగా ఇంటికి చేర్చేలాగా చూడండి యేసయ్య. నేను ఇప్పుడే మేము అనిరుద్ధనతో లైవ్ చేస్తున్నప్పుడు అనిరుద్ధన మళ్ళీ సురక్షితంగా ఇంటికి చేర్చేలాగా చూడండి యేసయ్య. మళ్ళీ ఈరోజు, మళ్ళీ రేపు పొద్దున్న లెక్సి మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని ఆరాధించేలాగా చూడండి యేసయ్య. Amen. Thank you. Have nice.